Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
వర్ధన్నపేట నియోజకవర్గానికి ప్రతిష్టాత్మక ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ మంజూరు చేయడంతో నేడు వర్ధన్నపేట పట్టణ కేంద్రంలోని గువ్వలబోడుకు చెందిన ప్రభుత్వ భూములను మంగళవారం రోజున ఎంఆర్ఓ, మున్సిపల్ కమిషనర్, కాంగ్రెస్ పార్టీ నాయకుల, కార్యకర్తలతో కలిసి ఇంటిగ్రేటెడ్ స్కూల్, మున్సిపల్ కోర్ట్, సబ్ జైల్, సబ్ డివిజన్ కోసం అనువైన స్థలాన్ని పరిశీలన చేసిన వర్ధన్నపేట నియోజకవర్గ MLA విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు.
Thank you, thank you. మాట్లాడదాం. ఉపాధి అనేది ఎట్లా
నుంచి మొత్తం తీసుకోవచ్చు. ఈ పీస్ మనకు కన్స్ట్రక్షన్ చేసుకుంటే అండ్ ఈ పీస్లో ఇంక్లూడింగ్ ఇది అక్కడ ఒకటి గోశాల ఉంది సార్.
హాస్టల్
ఈ చివరి వరకు, ఈ టర్నింగ్ రోడ్ వరకు ఉన్న ఒక బిట్ ఉంటుంది సార్. ఒక 15 ఎకరాల దాకా ఒకటి సింగిల్ బిట్ ఉంటుంది.
దీంట్లో మనం సబ్
ఇప్పుడు మనం ఇక్కడ సబ్ జైలు ఇట్లా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు.
జైలు కానీ మున్సిపల్ మేజిస్ట్రేట్ వాళ్ళ క్వార్టర్స్తో ఇవ్వాలి.
అన్నీ వస్తాయి సార్. ఇప్పుడు municipal court 5 acres to 6 acres వాళ్ళకి అవసరం ఉంటుంది సార్.
వాళ్ళకు జడ్జి ఎంత ఉంటుంది?
5 to 6 acres అడుగుతారు జనరల్గా. ఎక్కువ అడిగితే 10 ఎకరాలైనా ఇవ్వచ్చు.
శేఖర్ రావు గారు, మన మున్సిపల్
10 మేడం మేడం ఉన్నారు కాబట్టి రెంటల్ బేస్ అని చెప్పేసి వాళ్ళు ఒకటి పెట్టారు.
అంటే మనం టైమింగ్గా మన మున్సిపల్ ఆఫీస్ ఇద్దాం అనుకున్నాం.
పాత మున్సిపల్ ఆఫీస్ సార్.
అది ఇస్తే 6 మంత్స్లో అలాట్ చేస్తాం సార్.
నా దగ్గర ఆల్రెడీ లెటర్ పంపించాను నేను కలెక్టరేట్కి.
కోర్టులో ఫైలింగ్ అన్నీ సెపరేట్ చేసాము. మనకి ఎన్ని పోలీస్ స్టేషన్లు వస్తే వెరిఫై అయింది. ఒక బిల్డింగ్ అకామిడేషన్ మీరు యాక్సెప్ట్ చేసినట్టు రాస్తే నాకు సరిపోతుంది. కలెక్టర్ వర్ధన్నపేట, మామ్నూరు,
ఇప్పుడు మనకు జడ్జి వర్ధన్నపేట పర్వతగిరి, ఐలోని. సో 5 మండలాలు, 7 పోలీస్ స్టేషన్లు, 5 మండలాలు వస్తాయి.
7 పోలీస్ స్టేషన్,
సో అదొకటి. దాని ఫాలోడ్ బై సబ్ జైల్. ఎందుకంటే లోకల్ ప్రిజనర్స్ని ఇక్కడనే పెడతారు జైల్లో. అంటే వీళ్ళ ప్రిమిసెస్కు జైలు దూరం ఉండాలి కొంచెం. ఎక్కడ ఇవ్వచ్చు?
ఇప్పుడు ఎంత వెళ్తుంది సార్ మనకి ఈ ఏరియా?
ఒకవేళ ఈ సోదరులు
సార్ 9% అనుకోలేదు.
వాళ్ళకు ఒక ఈకో సిస్టమ్గా, ఈకో విలేజ్గా ఫామ్ చేసి ప్లాటింగ్ ఇద్దామని, 150 గజాల, 100 గజాల, లేక 180 ఇందులోనే.
దీంట్లోనే.
ల్యాండ్ పోయిన వాళ్ళకి ఇవ్వాలి సార్. ల్యాండ్ పోయిన వాళ్ళకి ఇవ్వాలి సార్.
నా ప్రపోజల్ అందరూ ఓకే అంటే
ఎట్లా నచ్చుతుంది అందరూ ఒప్పుకుంటారు.
డెవలప్ యాక్టివిటీస్
ఈ ల్యాండ్ అమ్మనీకి లేదు కానీ హెచ్ఎండి ప్లాట్ అమ్ముకోవచ్చు.
లబ్ధిదారులకు మాత్రం ఏదైనా న్యాయం చేయాలి.
నేను అదే
వాళ్ళని ఒకసారి కూర్చోబెట్టి సబ్జెక్ట్ వాళ్ళకి
అదే చెప్తున్నా
ఎవరైతే ఎంజాయర్స్ ఉన్నారో, అమ్మినోళ్ళు కానీ అమ్మనోళ్ళు కానీ, ఎవరైతే ఇప్పుడు ఎంజాయ్ ఇప్పుడు దున్ని ఆయన ఉన్నది మనమే ఐడెంటిఫై చేసి ఆయనది ఎకరానికి అయితే ఎన్ని గజాలది అంత వాల్యూ కమర్షియల్ చేసి డెవలప్ చేసి ఆయనకి హ్యాండ్ ఓవర్ చేసే బాధ్యత
లేఅవుట్ చేసి ఇవ్వడం.
లేఅవుట్ చేసి
లేఅవుట్ చేసి ఇవ్వడం.
కాంట్రవర్సీ లేకుండా ఉంటుంది.
కాంట్రవర్సీ అవసరం లేదు మనకి.
స్కూల్కు ప్లేస్ ఇవ్వడం, ఒక చిన్న పార్క్ ప్లేస్ ఇవ్వడం, కాలనీ సేమ్
వీళ్ళకు కాలనీగా మనం ఐడెంటిఫై వాళ్ళకి హక్కులు కల్పిద్దాం.
ఐడెంటిఫై చేసి హక్కులు కల్పించే విధంగా అనేది నా సిస్టమ్.
అదే బాగుంటుంది సార్. బాగుంటుంది అట్లా చేస్తే. మేము పోయిన వాళ్ళం కూడా సపరేట్ ఉంటుంది సార్. పోయిన వాళ్ళం కూడా మేము అంతా
పోయిన వాళ్ళు, కాస్తులో ఉన్న వాళ్ళని అందరినీ ఐడెంటిఫై దాన్ని ఎట్లా ఏ విధంగా
ఓకే సార్.
ఇప్పుడు ఇది పట్టా కాదు, మీకు పోయిన వాళ్ళది కూడా పట్టా ఎన్నడున్నా ఎక్సాల్ అంటాను కదా.
పట్టా కాదు.
ఇప్పుడు వచ్చేది ఒరిజినల్ పట్టా వస్తుంది.
ఇప్పుడు ఒరిజినల్ పట్టా వస్తుంది.
మీకు 19 లక్ష 20 లక్షల వాల్యూ అయితే 25 లక్షల వాల్యూ భూమి వస్తుంది, హౌస్ సైట్ వస్తుంది.
అది భూమి
అసైన్ మైనస్ అవుతుంది.
అసైన్మెంట్ రెగ్యులర్ అవుతుంది. దాని అమౌంట్ ఎంత ఎన్ని కోట్లైనా సార్ తీసుకొచ్చే బాధ్యత MLA గారు.
అంతే కాకుండా మనకు ఆర్డిఓ కోర్టుకు కూడా నేను ప్లాన్ చేస్తాను.
RDO office.
RDO office వస్తే మనకు రాయపర్తికి, వర్ధన్నపేటకు, జఫర్గఢ, ఐలోని,
పర్వతగిరి.
పర్వతగిరి సరే వాళ్ళు కలిసి సంతోషం.
పర్వతగిరి మనదే కదా సార్.
మనదే కాబట్టి కలుపుకోవచ్చు.
సంగం ఒకటి మనకు అడిషనల్ సెట్ అయిపోతుంది.
అడిషనల్ అడుగుతుంది.
మీరు 100 ఎకరాలు కనుక
118 ఎకరాలు, 118.
కాబట్టి ఇది మనం కానీ డెవలప్మెంట్ యాక్టివిటీస్లో పోతే ఇల్లందుకు, ఐలోని వాళ్ళకు, వర్ధన్నపేట, కొత్తపల్లి ల్యాండ్స్ ఎవరైతే రోడ్ యాక్సెస్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా భూమి అయితే ఎక్సలెంట్గా పెరుగుతుంది. మా తండాలో అయితే ఆల్రెడీ మినీ స్టేడియం. అందరం మీరు అందరు కూర్చొని ఆమోగ్య యోగ్యంగా అందరినీ నచ్చ చెప్పి, కొందరు ఎవరో ఒకరు తిరకాసు పెట్టేటోళ్ళు ఉంటారు. మన అందరం కూర్చుంటేనే సాధ్యమవుతుంది. ఒక ఎంఆర్ఓ MLA వల్ల కాదు.
కోఆర్డినేషన్ కమిటీ కూడా
ఒక కమిటీ వేద్దాం, కమిటీ వేసి చేద్దాం.
అందరితోనే ఇద్దాము. వాళ్ళు ఎంఆర్ఓ గారికి అసిస్ట్ చేసే బాధ్యత వాళ్ళు.
సో ఇది నాకు త్వరలో ఇవ్వాలి. వీక్ డేసే టైం ఇచ్చింది సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ మొన్న పిలిచి ఇస్తే, లేదంటే మళ్ళా ఎలక్షన్ కూడా వచ్చింది. ఎందుకంటే మనకు ఎక్స్టెండ్ ఇట్టే అవుతుంది. మున్సిపల్ ఆఫీస్ ఉంది, ఎంఆర్ ఆఫీస్ వచ్చింది, డిఎస్పీ ఆఫీస్ ఇటే ఉన్నది, పోలీస్ స్టేషన్ ఇటే ఉన్నది, ఇటే డెవలప్మెంట్ యాక్టివిటీస్
ఇంకొకటి చిన్న సబ్మిషన్ సార్, ఇప్పుడు అర్బన్లో ల్యాండ్స్ లేవు.
లేవు కూడా మీరు ప్రిఫర్ ఏమేమి రాయాలో చెప్పండి, గైడ్ లైన్స్ ఇస్తే నేను సీఎం గారికి ఇస్తాను.
Yes sir. Yes sir.
RDO కోర్టుకు, RDO
Division కోసం separate division కోసం Division
Division separate division.
separate division అది నాకు ఇస్తే నేను తీసుకుపోయి సీఎం.
అది కూడా.
యాక్చువల్లీ ఇది మొన్ననే ఉండే నాకు ప్లాన్, అసెంబ్లీకి ముందే కొత్త ఆర్డీఓ ఏనుగల్లును అది మండల్ హెడ్ క్వార్టర్ చేసుకుంటే అది కూడా ఏనుగల్లును కూడా పర్వతగిరిలో ఒక మండల్
Yes sir.
పర్వతగిరి మండలం ఒకటి
ఒకటి, ఇది సబ్ డివిజన్కి అడుగుదాం అనుకున్నా కానీ ఎవరు కూడా సహకరిస్తలేరు, అసలు ఏం చేస్తలేరు అని ప్లాన్ అప్ చేసి ఎంఆర్ఓ గారితో మాట్లాడి చెప్పిన ఇట్లా ఇద్దాం ఇట్లా చేద్దాం, ఎందుకంటే అందులో ఉన్నదంతా మా దళితులే కాబట్టి వాళ్ళకి పోకుండా ఈకో సిస్టమ్గా ఒక విలేజ్ డెవలప్మెంట్ చేసి ప్లాటింగ్ చేసి వాళ్ళకు ఎంత వస్తుందో అంత రేషియో ప్రకారంగా 100 గజాలు వస్తే 100 గజాలు, 150 గజాలు వస్తే 150, 200 వస్తే 200, ఎన్ని వస్తే అట్లా ఇచ్చుకుంటూ పోయి ఒక కమ్యూనిటీ అంబేద్కర్ కమ్యూనిటీ హాల్, తర్వాత ఒక స్పోర్ట్స్ స్టేడియం అడుగుతుంది తమ్ముడు, స్పోర్ట్స్ స్టేడియం,
లేదు సార్. ఇప్పుడు స్పోర్ట్స్ స్టేడియం స్కూలు.
ఎస్టీలకు ఒకటి, అదే అదొకటి, ఎస్టీలకు ఒకటి కమ్యూనిటీ హాల్ ఇచ్చేస్తే అయిపోతుంది అటు ఇటు.
ఇట్లా ఈ విధంగా తయారు చేద్దాం అనేది నా కాన్సెప్ట్. సో దీన్ని మీరు అందరూ కూర్చొని ఒక కమిటీ వేసుకొని చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఇది ఇందులో నిస్వార్థంగా ముందుకు వస్తున్నాం, మీరు వస్తే సంతోషం.
నాకు సారు.